ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా ఆ భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ఆ ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ విదేశాల ద్వారా కానీ అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా ఆ వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆ శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈ రోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఆ ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. నక్షత్రాలు ఇరవై ఏడు ఎట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు. ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి ధనస్సు రాశి వారందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం అంతా ఈ యొక్క ధనుస్సు రాశి వారు కొంత శని యొక్క ప్రభావం చేత బాగానే ఉండి ఉండొచ్చు, సంకల్ప సిద్ధి కావచ్చు, అనుకున్న కార్యాలలో లాభం కలగచ్చు, బాగానే ఉంది. కానీ వీరికి షష్టమంలో ఉన్నటువంటి గురువు కొంత ప్రతికూలతల్ని, ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందుల్ని కలుగజేస్తూ, మాతృ సంబంధిత ఇబ్బందికరమైనటువంటి అంటే మాతృ సంబంధిత అనారోగ్య పరంగా వీరు ధనాన్ని ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు, అట్లాగే ఏదైనా బంగారపు వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ మిస్ అవ్వటం, వాటిని పోగొట్టుకోవటం, ఎవరైనా దొంగిలించటం, లేకపోతే బ్యాంకులో ఉన్నటువంటి ధన నిల్వలు తగ్గిపోవటం, ఇలాంటివన్నీ జరిగి వీరు కొంత గృహంలో అప్రశాంతతకి గురవ్వటం, సరైన సమయానికి భోజనం లేకపోవటం, దాని ద్వారా కొంత అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, ఇలాంటివి ఎన్నో కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ధనుస్సు రాశి వారికి ఆర్థికపరమైనటువంటి బర్డెన్స్ అయితే బాగా అనుభవించారు ధనుస్సు రాశి వారు. మరి ఇప్పుడు గురుడు మే పద్దెనిమిది మే పద్నాలుగు తర్వాత సప్తమ స్థానంలోకి వచ్చి తన యొక్క దృష్టి చేత ఐదవ దృష్టి చేత లాభస్థానాన్ని, అట్లాగే ధన ధనుస్సు రాశిని తమ యొక్క సొంత ఇంటిని, అట్లాగే నవం చేత మూడో స్థానాన్ని చూడటం ద్వారా భార్య యొక్క అనుకూలత వలన ధనాదాయము, ఇరువురు ఒక మాట మీద సంకల్పించుకోవడం ద్వారా, భార్యాభర్తలు ఇరువురు ఒక మాట మీద నిలబడటం ద్వారా వారు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో చక్కటి వృద్ధిని సాధించడానికి గురువు రెడీగా ఉన్నాడు. మరి ఈ గురుడు దాదాపుగా ఆ సంతాన విషయంలో కూడా కొంత ఆ లాభాన్ని చేకూర్చినప్పటికీ కొన్ని సందర్భాలలో కొన్ని ఇబ్బందుల్ని, వారి నుంచి ఆ ఎదురు సమాధానాలు కలగటం, వాటి ద్వారా మానసిక చింతన కలుగుతోంది. మరి అక్టోబరు ఆ పద్దెనిమిది వరకు, మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు ఇదే గురుడు ఆ యొక్క ఆ సప్తమ భావంలో ఉద్యో వ్యాపార స్థానంలో ఉండటం ద్వారా వ్యాపారం డెవలప్ అవుతుంది, చక్కటి జ్ఞానము ప్రకటితమవుతుంది. ఆ జ్ఞానం ద్వారా పది మందికి సంఘంలో చక్కగా కొత్త కొత్త పరిచయాలు అవుతాయి. ఆ పరిచయాల ద్వారా వీరి యొక్క వ్యాపార వృద్ధి కలుగుతుంది, చక్కటి ఆదాయం కలిగేటటువంటి అవకాశము, ఆదాయ వనరులు ఇవన్నీ ఎన్నో జరుగుతాయి. అయితే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఇదే గురుడు అష్టమ స్థానంలో ఉచ్చ స్థితిని పొందడం ద్వారా గృహంలో ఉన్నటువంటి మార్పులు ఆకస్మికంగా మారిపోతాయి. అంటే వీరి ఆరోగ్యం కొంతవరకు కుదుట పడుతుంది. అట్లాగే అష్టమంలో రావటం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని మార్పులు కంబషన్ అంటే కొన్ని క్లమ్జీగా ఉంటే ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులుగా ఉంటాయి. ఆకస్మికంగా వీళ్ళకి గృహయోగం కలిగే అవకాశం కూడా ఉంటుంది. గృహ నిర్మాణం చేపట్టచ్చు. ఎందుకంటే అష్టమం ఆయుష్ స్థానం గొప్పది కాబట్టి ఆయుష్ పెరగటానికి అవకాశం గురుడు ఇస్తున్నాడు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి గురువు విద్యార్థులకి కూడా ఉన్నతమైనటువంటి ఆకస్మికంగా ఆ స్పెషల్ జ్ఞానాన్ని ఇచ్చి వీరిని ఒక స్థాయిలో ఉంచేటటువంటి పరిస్థితిని కూడా క్రియేట్ చేస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అర్ధాష్టమ శని వీరికి మార్చి ముప్పై నుండి ప్రారంభమవటం, మార్చి ముప్పై నుండి కొన్ని నెలల పాటుగా ఈ అర్ధాష్టమ శని రాహు ఉండటం ద్వారా, ఇంకా కొన్ని గ్రహాలు అక్కడే ఉండడం ద్వారా కొంత గృహ వాతావరణంలో భీతి, భయము, ఆటంకాలు, మానసిక అప్రశాంతత, ఒంటరితనము, రకరకాలైనటువంటి ఇబ్బందులు వీరికి కొన్ని నెలల పాటు కనిపిస్తాయి. అర్ధాష్టమ శని రెండున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి గృహం పరంగా వీరికి ఎప్పుడూ అప్రశాంతతే, సరైన సమయానికి తిండి ఉండదు, తిన్నా కూడా వీరికి ఇబ్బందులే. ముఖ్యంగా నూనెకి సంబంధించినటువంటి తిండి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. శనివార నియమాలు పాటించండి. అట్లాగే అర్ధాష్టమ శనిదోష పరిహారార్థమై వీరు హనుమంతుడిని ప్రార్థన చేయండి. లేదా ఈ యొక్క హనుమంతుడి వారితో పాటుగా సుందరాకాండ పారాయణ చేయటం, హనుమంతుడి యొక్క మన్యుసూక్త హోమాన్ని, మన్యుసూక్త పారాయణ్ణి చక్కగా అవలంబించే బ్రాహ్మణుల చేత చేయించండి. తర్వాత మే పద్దెనిమిది తర్వాత ఆ రాహువు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు వీరికి సంకల్ప సిద్ధి కలుగుతుంది. చక్కటి విజయ సాధన, మనోధైర్యము, ధైర్య సాహసాలు కలుగుతాయి. కాబట్టి అర్ధాష్టమ శని ప్రాబల్యంగా ఉంటుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి వీరు విద్యార్థులు మాత్రం కొంచెం మానసిక ఏకాగ్రత శక్తిని కోల్పోతారు. కాబట్టి మీరు కాస్త చక్కగా ఆ పెద్దవాళ్ళని గౌరవించండి. అట్లాగే శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఏదైనా పారాయణ చేసుకుంటూ హనుమంతుడి చుట్టూ తిరుగుతూ ఉండండి. చక్కగా ఆయనే మీ యొక్క విద్యని అభివృద్ధి చేస్తాడు. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి శని యొక్క ప్రాబల్యం వలన కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. ఓం శ్రీమాత్రే నమః.